Tamil super star Rajinikanth retirement గురించి అటు తమిళనాడులో కానీ ఇటు మన తెలుగునాడులో కానీ కొంత చర్చ జరుగుతుంది. సుదీర్ఘమైన కెరీర్ ఉన్న రజనీకాంత్ సినిమా రంగం నుంచి దూరం అవుతారని, విశ్రాంతి తీసుకుంటారని ఒక ప్రచారం తమిళనాడులో ఎక్కువగా ఉంది అని చెప్పవచ్చు. అభిమానులు కూడా ఈ విషయం మీద స్పష్టత కోసం రజనీకాంత్ సతీమణి లతను సంప్రదించగా ఆమె కూడా దీనిపై ఎలాంటి సమాచారం ఇవ్వలేకపోవడం కొంత ఆశ్చర్యం కలిగిస్తుంది. రజనీకాంత్ 1975లో తన కెరీర్కు శ్రీకారం చుడితే 2025 ఆగస్టుకు ఆయన కెరీర్ 50 ఏళ్ళు పూర్తవుతుంది. ఈ 50 ఏళ్ళు సుదీర్ఘ కెరీరు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన సినిమా రంగానికి దూరంగా ఉంటారని, తనకు ఇష్టమైన హిమాలయాల్లోకి వెళ్ళి అక్కడే విశ్రాంతి తీసుకుంటారని ఒక ప్రచారం చాలా జరుగుతుంది. అయితే రజనీకాంత్ ఎందుకు తీసుకుంటారు, తీసుకోవాల్సిన అవసరం ఏమిటి అనేది మనం ఒకసారి ఆలోచిస్తే, గతంలో కూడా Rajanikanth retirement గురించి చాలా సందర్భాల్లో చర్చ వచ్చింది. 2002లో ఆయన బాబా అనే సినిమాలో యాక్ట్ చేసిన సందర్భంలో బహిరంగంగానే ప్రకటించారు. బాబా అనే సినిమా కనుక ఆడితే తను సినిమాలకు దూరంగా వెళ్తానని ప్రకటించారు. ఈ ప్రకటన అప్పుడు చాలా సంచలనం కలిగించింది. ఆ సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ వచ్చిన సందర్భంలో కూడా మీడియా సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో నేను కూడా పాల్గొనడం జరిగింది. అక్కడే వేదిక మీద ఆయన చెప్పేశారు, బాబా సినిమా ఆడితే నేను సినిమాలకు దూరం అవుతాను, విశ్రాంతి తీసుకుంటాను అని అంటూనే, నేను విశ్రాంతి తీసుకోకూడదనే ఉద్దేశంతో సినిమాను ఆదరించకుండా ఉండకూడదు, ఆదరించండి అంటూ కూడా ఆయన చమత్కారంగా మాట్లాడారు. ఆనాటి ఆ వేదిక మీద మెగాస్టార్ చిరంజీవి కూడా ఉన్నారు. అయితే రజనీకాంత్కు సినిమాలంటే ఎందుకు ఇష్టం లేదు? ఆయన కర్ణాటకలో ఒక బస్ కండక్టర్గా ఉన్నప్పుడే సినిమాల పట్ల ఆయనకు ఆసక్తి ఉంది. కొందరు ఆర్టీసీ ఉద్యోగుల ప్రోత్సాహంతోనే ఆయన కర్ణాటక నుంచి, అంటే బెంగళూరు నుంచి చెన్నై వచ్చి ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో శిక్షణ కూడా తీసుకున్నారు. అంటే సినిమాల మీద ఇష్టంతోనే వచ్చారు. ఆయన స్టైలిష్ ఆర్టిస్టు. అందుకే ఆయనను ఇష్టపడడంలో ప్రధాన కారణం ఆయన స్టైలిష్. ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో అవకాశం దొరికాక చదువు మధ్యలోనే, అంటే కోర్సు పూర్తి చేయకముందే కె బాలచందరు దృష్టిలో పడడం, ఆ తర్వాత అపూర్వ రాగంగల్ అనే సినిమాతో ఎంట్రీ ఇవ్వడం అందరికీ తెలిసిందే. తొలినాళ్లలో ప్రతినాయక పాత్రలు చేసిన ఆ తర్వాత అంటే 1980లో రజనీకాంత్కు నిజమైన బ్రేక్ వచ్చింది. అప్పటికే హిందీలో అమితాబ్ యాక్ట్ చేయగా వచ్చిన డాన్ సినిమా అక్కడ సంచలన విజయం సాధించింది. ఇందులో డ్యూయల్ రోలు. ఈ సినిమాను తమిళంలో బిల్లా పేరుతో రీమేక్ చేశారు. ఇందులో రజనీకాంత్ రెండు పాత్రలు చేశారు. ఈ సినిమా కమర్షియల్గా బిగ్ హిట్ కావడంతో అప్పటి వరకు నటుడిగా కొనసాగుతున్న రజనీకాంత్కు అకస్మాత్తుగా స్టార్డమ్ వచ్చేసింది.
పెద్ద స్టార్ అయిపోయాడు. అప్పటికే తమిళనాడులో ఈ మాస్ అప్పీల్ ఉన్న, మాస్ క్యాడర్ ఉన్న హీరోలు లేరు. ఎంజీఆర్ రాజకీయాల్లోనే ఉన్నారు. శివాజీ గణేశన్ ఒక గొప్ప పెర్ఫార్మర్గా మాత్రమే ఆయన ఆదరణ పొందుతున్న సమయంలో ఆ గ్యాప్ను రజనీకాంత్ ఫిలప్ చేశారు. ఇక 1980 నుంచి ఆయన వేగంగా ఆయన కెరీరు కొనసాగింది. అత్యధిక వసూళ్లు సాధించే హీరోగా కూడా ఆయన పేరు తెచ్చుకున్నారు. తమిళంలో సక్సెస్ అవుతున్న తరుణంలోనే ఇటు తెలుగు, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాల్లో కూడా ఆయన నటించారు. రజనీకాంత్ ఒక సందర్భంలో చెప్పారు, అంటే 1980లో తన కెరీరు ఇటు తెలుగు అంటే అడపాదడప తెలుగు సినిమాల్లో చేస్తున్న సందర్భంలో తెలుగులో కొనసాగాల, తమిళంలో కొనసాగాల అనే సంశయాన్ని కూడా ఆయన ఎదుర్కొనడం జరిగిందని అన్నారు. ఆ సమయంలో తన సన్నిహితుల సూచన మేరకు ఆయన తమిళం వైపే మొగ్గు చూపారు. తమిళంలో అది ఒక తెలివైన నిర్ణయం తీసుకోవడం వల్ల తమిళనాడులో ఆయన బాగా రాణించారు. నిజానికి తమిళనాడులో ప్రాంతీయ అభిమానం చాలా ఎక్కువ అయినప్పటికీ రజనీకాంత్ మహారాష్ట్రియన్ అయినప్పటికీ కూడా అక్కడ ఆయనకు బ్రహ్మరథం పట్టారు. మరి రజనీకాంత్ ఇంత స్టార్డమ్ అనుభవిస్తూ ఇప్పటికీ ఒక్కొక్క సినిమాకు 100 కోట్లకు పైగా పారితోషికం తీసుకుంటున్న ఆయన అకస్మాత్తుగా సినిమాల నుంచి ఎందుకు దూరం కావాలనుకుంటున్నారు? ఒకవైపు అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఆయన వయసు కూడా 75 ఏళ్ళు కాబట్టి ఈ వయసులో మళ్ళీ సాహసాలు చేసే సినిమాలు చేయకపోవచ్చు. పైగా తనకు హిమాలయాల్లో విశ్రాంతి తీసుకోవాలన్న కోరిక చాలా కాలంగా ఉంది. హీరోగా మంచి స్వింగ్లో ఉన్నప్పుడు కూడా తనకు అత్యంత సన్నిహితులైన మిత్రులతో కలిసి రోడ్డు మార్గాన ఆయన హిమాలయాలకు వెళ్ళి కొద్ది రోజులు ఉండేవారనే విషయం అందరికీ తెలిసిందే. అలాంటి జీవనాన్ని, అంటే అతను స్టార్ అయినా సూపర్ స్టార్ అయినా ఏ స్టార్ అయినా సరే ఆయన మధ్యతరగతి జీవన విధానాన్ని కోరుకుంటారు. తన పాత స్నేహితులతో గడపడానికి ఇప్పటికీ ఇష్టపడతారు. తరచుగా రజనీకాంత్ బెంగళూరు వెళ్ళి తన పాత ఆర్టీసీ మిత్రులతో తను కండక్టర్గా ఉన్నప్పుడు తిరిగిన ప్రాంతాల్లో ఆయన తిరిగి సంతృప్తి చెందుతుంటారు, ఆనందం పొందుతుంటారు. తను కండక్టర్గా ఉన్నప్పుడు ఉన్న డ్రైవర్ ఇంట్లోనే ఆయన నివాసం కూడా ఉంటారు. అలాంటి మనస్తత్వం ఉన్న రజనీకాంత్ సినిమాలోకి రావడం కాకతాళీయమైన స్టార్డమ్ అనుభవించాక ఇప్పుడు తను కోరుకున్న జీవితంలోకి వెళ్ళాలన్న భావన ఆయనలో ఉన్నట్టుగా మనకు సంకేతాలు అందుతున్నాయి. మరి రజనీకాంత్ రిటైర్మెంట్ను ఆయన కుటుంబ సభ్యులు అంగీకరిస్తారా, ఆయన కుమార్తెలు ఒప్పుకుంటారా అనేది కూడా మనకు కొంత సంశయం ఉంది. పైగా రజనీకాంత్ ఫాలోవర్స్ చాలా ఎక్కువ, మరి వాళ్ళు కూడా నిరసనకు దిగే అవకాశం ఉంది. రజనీకాంత్ రిటైర్మెంట్ ప్రకటిస్తే అభిమానుల నుంచి కూడా ఒత్తిడి ఉంటుంది. మరోవైపు ఇండస్ట్రీ ఏమంటుందంటే రజనీకాంత్ స్టార్డమ్ అంటే ఏ సూపర్ స్టార్ అయినా, ఏ సినిమా హీరో అయినా, ఏ లాంగ్వేజ్ అయినా సరే వాళ్ళ స్టార్డమ్ అనేది కొంతకాలమే ఉంటుంది. ఆ తర్వాత ఇంకో బ్యాచ్ ముందుకు తోసుకొస్తుంటుంది.
దూసుకొస్తుంటుంది. అలాగే రజనీకాంత్ కూడా ఈ స్టార్డమ్, ప్రజెంట్ ఉన్న స్టార్డమ్ కొంతకాలం తర్వాత తగ్గిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ తరం వచ్చి రజనీకాంత్ ఉన్న స్థానాన్ని చేరుకునే పరిస్థితులు కూడా అక్కడ బాగా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక స్టార్గా ఒక వెలుగు వెలిగిన హీరో అక్కడే క్యారెక్టర్ పాత్రలు చేస్తూ లేదా అవకాశాలు లేని పరిస్థితిలో ఎదుర్కోవడం కంటే గౌరవంగా సినీ రంగానికి దూరంగా వెళ్ళడం అనేది ఒక తెలివైన ఆలోచన. అలాంటి ఆలోచనలు రజనీకాంత్ ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇది ఒక అద్భుత సంచలనమేం కాదు. ఒక సామాన్యుడు, ఉద్యోగి ఎవరైనా సరే 60 ఏళ్ళు వచ్చాక రిటైర్ అవుతుంటారు. అలాగే సినిమా వాళ్ళకు కూడా తమ స్టార్ వెలుగులు తగ్గాక రిటైర్ కావడం చాలా గౌరవం కూడా. అలాంటి గౌరవమైన నిర్ణయం రజనీకాంత్ తీసుకుంటే కనుక అది అందరూ ఆహ్వానించిందే. అయితే రజనీకాంత్ రిటైర్ అయితే మాత్రం ఇది ఇతర భాషల్లో ఉన్న హీరోలకు కూడా ఒక సూచనలాగా కనపడుతుంది. ఎంతకాలం ఈ కెరీర్ కొనసాగిస్తాం, ఇక ఈ వెలుగు జలుగు గ్లామర్ ప్రపంచం నుంచి దూరంగా వచ్చి తమకు ఇష్టమైన జీవితాన్ని గడపాలనే ఆలోచన చాలామందిలో ఉంటుంది. దాన్ని కొందరే ఆచరణ పెట్టగలుగుతారు. మన తెలుగులో శోభన బాబు స్టార్గా ఉన్నప్పుడే తను రిటైర్మెంట్ ప్రకటించిన విషయం తెలిసిందే. అంటే తనకిష్టమైన జీవితాన్ని ఒక మానవుడు తన జీవితంలో గడపాలనే అవకాశం వస్తే దాన్ని ఆహ్వానించాల్సిందే. అలాంటి ఆహ్వానం కొందరిలోనే ఉంటుంది. అలాంటి ధైర్యం అంటే స్టార్డమ్కు దూరంగా వెళ్ళే ధైర్యం కూడా కొందరికే ఉంటుంది. మరి ఆ ధైర్యం రజనీకాంత్లో ఏ మేరకు ఉంటుందో మనం వేచి చూడాలి.